జయంతి ఉత్సవాలు దేశవ్యాప్తంగా శివాజీ మహారాజ్ జరుగుతూ ఉన్నాయి వరగల్ మండలం గజ్వల్ నియోజకవర్గం వరగల్ మండలం జబ్బాపూర్ గ్రామంలో పిల్లలు జెండా ఎత్తుతున్న గ్రామంలో జెండా ఎత్తున్న గ్రామంలో పైన తీగలకు ఆ జెండా రాడు తాకి షాక్ గురై ఒక విద్యార్థి ఇరవై రెండు సంవత్సరాల విద్యార్థి చనిపోయిండు ఇంకొక పద్దెనిమిది సంవత్సరం విద్యార్థి కూడా హాస్పిటల్లో ఉన్నాడు ఇంకా ఎనిమిది మంది విద్యార్థులు షాక్ గురై ఉన్నారు ఇవాళ ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం లింగా ప్రశాంత్ లింగా ప్రశాంత్ చనిపోయిన బిడ్డ ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాం ఆ కుటుంబాన్ని తప్పకుండా ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం ఇంకా కర్ణాకరణ విద్యార్థి సీరియస్కున్నాడు ఆయనను కోలుకునే విధంగా అన్ని రకాల మెడికల్ సౌకర్యాలని మెడికల్ ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేసి ఆ పిల్లడాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియస్తూ ఉన్నాం హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరితో పరామర్శ చేసి షాక్ గురైంది కాబట్టి వాళ్ళను ఆ షాక్ నుంచి బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కొనసాగుతూ ఉంది ఏది ఏమైనా ఇది దురస్తకరమైన బాధాకరమైన సంఘటన దీనికి వాళ్ళ కుటుంబాలకు సానుభూతి తెలియజేస్తూ ఉన్నాం